మన టాలీవుడ్ యువత ఎంతగానో మెచ్చిన రీసెంట్గా వచ్చిన సాలిడ్ హిట్ చిత్రం మ్యాడ్ కూడా ఒకటి. దర్శకుడు కళ్యాణ్ శంకర్ యంగ్ హీరోస్ నార్నె నితిన్, సంగీత్ శోభన్ అలాగే రామ్ నితిన్ల కలయికలో చేసిన ఆ సినిమా భారీ హిట్ కాగా ఇప్పుడు దీనికి సీక్వెల్గా MAD SQUARE ని ఇప్పుడు తీసుకొస్తున్న విషయం మనకు తెలిసిందే. సోమవారం ఈ సినిమా టీజర్ విడుదలైంది. ఓ వేడుకకు సంబంధించి దర్శకులు వెంకీ అట్లూరి 1116, అనుదీప్ కేవి 516, నిర్మాత నాగవంశీ 216 పేర్లతో కూడిన చదివింపులతో ప్రారంభమైన టీజర్ ఆద్యంతం నవ్వులు పూయించేలా ఉందని చెప్పవచ్చు. ఇంకా టీజర్ చూస్తుంటే లడ్డుగాని పెళ్లి స్టోరీతో ఈ సినిమా రాబోతున్నట్లు తెలుస్తుంది. లడ్డుగాని పెళ్లికి వచ్చిన గ్యాంగ్ బ్యాచిలర్ పార్టీ అని గోవాకి వెళతారు. ఆ క్రమంలోనే అక్కడ ఏం జరిగింది అనేది స్టోరీ అని తెలుస్తుంది. ఇంకా స్టార్ట్ అయిన మొదటి సెకండ్ నుంచి ఎండింగ్ వరకు కూడా నాన్ స్టాప్ కామెడీతో టీజర్ ఉందని చెప్పవచ్చు. ఇక భీమ్స్ మ్యూజిక్ కూడా మళ్లీ బిగ్గెస్ట్ హైలైట్గా కనిపిస్తుండగా నిర్మాతలకి ఈసారి కూడా కాసుల పంటే అనేలా ఉంది టీజర్. మరి ఈ అవైటెడ్ సీక్వెల్ ఈ మార్చ్ 29న గ్రాండ్గా రిలీజ్ చేస్తుండగా ఈ చిత్రం ఎలాంటి సక్సెస్ అందుకుంటుందో చూద్దాం. Thank you.